ఇక జూబ్లీహిల్స్ బరిలో కాంగ్రెస్ తరపున పోటీ నవీన్ యాదవ్. జూబ్లీహిల్స్ బరిలో నవీన్ యాదవ్ కాంగ్రెస్ తరపున పోటీ చేసే ఆస్కారాలు ఉందంట. సంకేతాలు ఇచ్చిన ముఖ్యమంత్రి, పార్టీ నిర్వహించిన సర్వేలోని నవీన్ పేరు ఫస్ట్, సపోర్ట్ ఇచ్చేందుకు మజ్లిస్ సుముఖత, బై ఎలక్షన్పై త్వరలో రేవంత్ రెడ్డి సమీక్ష. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగే బై ఎలక్షన్లో నవీన్ కుమార్ యాదవ్ బరిలో దించాలని కాంగ్రెస్ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తున్నది.
ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీకి చెందిన సీనియర్ లీడర్లకు సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓటర్ల తర్వాత యాదవ్ ఓటర్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. బీసీ నినాదం సైతం కలిసొస్తుందనే భావనతో నవీన్కు అవకాశం ఇవ్వాలని పార్టీ నిర్ణయించినట్లు తెలిసింది. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మజ్లిస్ పార్టీ తరఫున నవీన్ పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి 2023 ఎలక్షన్లో టికెట్ కోసం ప్రయత్నించి విఫలమయ్యారు. కానీ బై ఎలక్షన్లో మాత్రం ఆయనకు టికెట్ ఇచ్చేందుకు లైన్ క్లియర్ అయ్యిందనే సమాచారం జరుగుతూ ఉన్నదట. మజ్లిస్ నుంచి సానుకూలత. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మజ్లిస్ పార్టీ బీఆర్ఎస్తో ఉన్న స్నేహ సంబంధాలు తెంచుకొని హస్తం పార్టీతో జత కట్టింది. ఇదే విషయాన్ని పలుసార్లు ఓవైసీ సోదరులు ప్రకటించారు. ఇక జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్ పార్టీ మజ్లిస్ సహకారం కోరుతున్నది. ఆ నియోజకవర్గంలో సుమారు 70,000 మంది మైనార్టీ ఓటర్లు ఉన్నారు. వారంతా గంపగుత్తగా ఏ పార్టీకి ఓటు వేస్తే ఆ పార్టీ అభ్యర్థి గెలిచినట్లే. ఇటీవల హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్తో సీఎం రేవంత్ రెడ్డి ఇక ఉప ఎన్నిక అంశాన్ని ప్రస్తావించినట్లు తెలిసింది. ఆ సమయంలోనే నవీన్ ఎంపిక విషయం సైతం చర్చకు వచ్చినట్లు సమాచారం. అక్కడ మైనార్టీ లీడర్కు కాకుండా ఇతరులెవరికి టికెట్ ఇచ్చినా తమకు అభ్యంతరం లేదని, అప్పుడు తమ పార్టీ అభ్యర్థిని బరిలో దించబోమని అసద్ క్లారిటీ ఇచ్చినట్లు తెలిసింది. అందుకే అక్కడ టికెట్ కోసం తీవ్రంగా లాబీయింగ్ చేసిన అజారుద్దీన్కు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినట్లు సమాచారం. ఇక వచ్చే వారం ముఖ్యమంత్రి సమీక్ష ఉంటుందట.
ఇక్కడ ఏం జరుగుతుందంటే
వీళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు ఎంఐఎం పార్టీ వాళ్ళు, ముస్లిమ్స్ కాకుండా ఎవరికైనా టికెట్ ఇచ్చుకోరు. అక్కడ మైనార్టీ లీడర్కు కాకుండా ఇతర ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళ మద్దతు తెలుపుతారట.
కాంగ్రెస్ మద్దతు తెలుపుతుందంట. మరి ఎవరి కోసం మద్దతు తెలుపుతుంది? ఈయనే నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ అంటే ఓట్లు ఎక్కువ ఉన్నాయట,
నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తుందన్న చర్చ జరుగుతుంది. చిన్న శ్రీశైలం యాదవ్ వల్ల సన్ను ఇది పక్కన పెడితే ఇక్కడ ఎంఐఎం బరి నుంచి తప్పుకున్నది.
తప్పుకున్నట్టు క్లియర్గా తెలుస్తుంది.
ఎందుకంటే వాళ్ళు ఒక ముస్లిం ఉంటే ఆ ముస్లిం పైకి రావాలంటే మా దగ్గర నుంచే ఎమ్మెల్యే కావాలి తప్ప వేరేటానికి మద్దతు ఇచ్చే పరిస్థితి ఎంఐఎం లేదు.
లేదు
ఎంఐఎం మద్దతు కంప్లీట్గా కాంగ్రెస్కు వెళ్తుంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కావచ్చు. మరి ఎంఐఎం మద్దతు కాంగ్రెస్కి వెళ్ళిన తర్వాత ముస్లిం మైనార్టీ ఓట్లన్నీ ఇటు కాంగ్రెస్కి పడే అవకాశం ఉందా?
అవకాశం అంటే గంప గుత్తగా పడతాయి మళ్ళీ మైనార్టీ.
గంపగుత్తగా పడే అవకాశం ఉంటే నవీన్ యాదవ్ ఈజీగా గెలిచే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే ఇప్పుడు బీఆర్ఎస్లో సతీమణి మాగంటి సుజాతకు టికెట్ ఇస్తున్నారు, కన్ఫర్మ్ అయిపోయింది. మరి సుజాత సెంటిమెంట్తో పాటు 3 సార్లు గెలిచిన మాగంటి గోపీనాథ్ ఇక్కడ కమ్మ సామాజిక వర్గం. మరి ఆంధ్ర సెటిలర్స్ అందరూ, నియోజకవర్గంలో ఉన్న ఆంధ్ర సెటిలర్స్ అందరూ బీఆర్ఎస్ వైపు ఉండబోతున్నారా? మరి ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఓట్లేస్తే గెలిచే పరిస్థితి ఉందా అంటే లేదు. అక్కడ ఎంఐఎం అంటే ముస్లిం మైనార్టీ ఓట్లు ప్లస్ యాదవ సామాజిక వర్గం ఓట్లు గొల్ల కుర్మలు కలిస్తేనే అక్కడ మెజార్టీ లభించే అవకాశం.
యాదవ్లో ఎక్కువనే
మరి బీసీ నినాదం నడుస్తున్న నేపథ్యంలో మరొక బీసీకి ఇవ్వాలన్న చర్చ జరుగుతుందా, లేదంటే లోపాయికారి ఒప్పందంలో భాగంగా బీజేపీ అభ్యర్థి తెరపైకి తీసుకొచ్చి బీజేపీ అభ్యర్థి ఓ రెడ్డి అభ్యర్థిని పెట్టి, లేదంటే ఓ బ్రాహ్మణ అభ్యర్థిని పెట్టి గెలిపించే ఏర్పాట్లు మూడు పార్టీలు చేసుకుంటున్నాయా?
జరుగుతుంది.
మనం సింపుల్ అనిపిస్తుంది మనకు, మనం వార్తలు ఏంటంటే వార్తలానే అనిపిస్తుంది, కానీ లోపాయికారి ఒప్పందాల భాగంగా చాలా డేంజర్గా ఉంటుంది పరిస్థితులు.
అవును, కానీ లాస్ట్కు మళ్ళీ రాత్రికి రాత్రి చేంజ్ చేసి పడేస్తారు. మళ్ళీ ఇలా కథలు గిట్లుంటాయి.
చాలా అంటే చాలా చాలా అంటే నేను ఇదే యాదవ సామాజిక వర్గంలో ఉన్న బడా లీడర్లను అడిగిన, నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే ఎట్లా ఉంటుంది అంటే గెలవడు అని చెప్పిండు చాలామంది. అదే కాంగ్రెస్లో ఉన్న యాదవ సామాజిక వర్గం ఎందుకు గెలవరు అంటే వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పిన వాళ్ళ దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా వాళ్ళ కుటుంబ సభ్యులుగా గెలిచిండ్రు. కానీ ఒకప్పుడు బాల్క సుమన్ గెలవడానే ఆ పెద్దపల్లిలో వివేక్ పైన పోటీ చేసిండ్రు, ఆయన గెలిచిండు.
ఎంపీగా గెలిచిండు ఇటు చెన్నూరు మళ్ళా
కాలేరు వెంకటేష్ అంబార్పేట ఎమ్మెల్యే ప్రజెంటు, ఆయన కిషన్ రెడ్డి పైన ఎలా గెలవడని కేసీఆర్ టికెట్ ఇచ్చిండు, ఆయన గెలిచిండు. ఎవరిని అదృష్టం ఎవడు మార్చలేరు.
చెప్పలేము.
వాస్తవంగా గెలిచినా గెలవచ్చు అన్న చర్చ మాత్రం జరుగుతుంది. మనం ఎవరిని ఈజీగా తీసుకోవడానికి లేదు.
అవును,
చూద్దాం మరి ఏడు వరకు పోతుందో. 100% గెలవాలనే మనస్ఫూర్తిగా ప్రజా వాయిస్ కోరుకుంటుంది.
నిజంగా
ఓ బీసీ బిడ్డ కాబట్టి, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వచ్చిన బిడ్డ కాబట్టి 100% గెలవాలనే కోరుకుంటుంది.
అవును,
మనం కూడా జూబ్లీహిల్స్ బరిలో రంగంలోకి దిగుదాం. ఎవరు అసలు ఓటర్లు ఎటువైపు ఉన్నారో చూద్దాం అసలు.
చూద్దాం అతి త్వరలో.